హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to JR RISHI VLOGS. Kuwait నుంచి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కొత్తగా వీడియో చూస్తున్నారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంటింగ్ అయితే చేయండి. కువైట్లో మెకానిక్ షాపులు ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి అన్నది మొత్తం వీడియో తీసి నేను మన ఛానల్లో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. కువైట్లో ఫాహిల్ అంటారు, ఇది ఏరియా ఫాహిల్ ఏరియా, ఫాహిల్ సనాయ్ అంటారు. ఇక్కడ మొత్తం అన్ని కూడా మెకానిక్ షాపులే. మనకి ఏ షాప్ కావాలన్నా కూడా ప్రతి షాపు దొరుకుతుంది. స్పేర్ పార్ట్లు కాడి నుంచి మొత్తం అన్ని కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మొత్తం వీడియో తీసి నేను ఛానల్లో పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడే చూస్తున్న వారు సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఏరియా పేరు వచ్చేసి ఫాహిల్ సనై అంటారు. ఇక్కడ కార్ మెకానికల్ కానించి పెయింటింగ్ వర్క్ కానించి మొత్తం ఏ వర్క్ అయినా సరే కార్లకు సంబంధించి ఇక్కడ జరుగుతుంది అనమాట. ఇదంతా ఈ అన్ని షాపులు కూడా కార్లకు సంబంధించి, ఒక్క షాపు కాదు చాలా షాపులు అయితే ఉంటాయి. అందరూ బిజీగా ఉంటారు. ఇవాళ అయితే నేను పొద్దుటే వచ్చాను కాబట్టి తక్కువ మంది అయితే ఉన్నారు. చాలా క్రౌడ్ అయితే ఉంటుంది ఇక్కడ.
నా వెనకాల కనిపిస్తున్న షెడ్ పేరు రెడ్డి గ్యారేజ్ అనమాట. మన తెలుగు వాళ్ళది అనమాట. ఇక్కడ అంతా తెలుగు వారే చేస్తారు, చాలా బాగా చేస్తారు, వెంటనే చేయించేస్తారు అనమాట ఈ కూరైనా సరే. ఇక్కడ అన్ని మొత్తం షాపులన్నీ కూడా మెకానిక్ షాపులు అనమాట. మనకి కావాలన్నా అన్ని దొరుకుతాయి. లోనికి అయితే వెళ్దాం. ఇది రెడ్డి గ్యారేజ్ చూసారా, రెడ్డి గ్యారేజ్ లోనికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇది ఎంట్రన్స్, రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి కూడా రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి అన్నమాట. ఇది లోనికి వెళ్ళటానికి దారి అనమాట. మొత్తం పెద్ద గ్యారేజ్ ఇదంతాను, రెడ్డి గ్యారేజ్ అని ఫాహిల్స్ అనేది ఉంటది అనమాట. మొత్తం వర్క్స్ అన్ని వెంటనే వెంటనే చేస్తారు ఇక్కడ. కార్లు వాషింగ్ కాడి నుంచి మొత్తం అన్ని కూడా చేస్తారు ఇక్కడ. ఇది రెడ్డి గ్యారేజ్, మర్చిపోకండి. స్పేర్ పార్ట్లు కాడి నుంచి మొత్తం అన్ని దొరుకుతాయి. చూస్తారా, నా వెనకాల కనిపిస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కొత్త ఐటమ్స్ అన్నమాట. ఏం కావాలన్నా సరే అన్ని దొరుకుతాయి ఇక్కడ. కారుకి సంబంధించి ఇవన్నీ వెంటనే చేస్తారు వీళ్ళంతా కూడా. చూసారా, ఇది ఒక పెద్ద గ్యారేజ్, చాలా పెద్ద గ్యారేజ్. పైన చూస్తున్నారా, ఇవన్నీ ఇంజిన్ సంబంధించిన స్పాట్లు. వీళ్ళంతా మన తెలుగువారు. ఇదంతా మనం అంతా వర్క్ చేస్తున్నామంటే ఇంజిన్ సంబంధించి ఇవన్నీ కూడా వర్క్ చేసి అనమాట. ఇంజిన్ సంబంధించిన సామాన్లు ఇవన్నీ చూసారా, మొత్తం అలా పడేసి ఉంచారు. ఇవన్నీ ఇంజిన్లు. తర్వాత వర్క్ చేస్తారు ఇవన్నీ కూడాను. చూసారా, చాలా పెద్ద గ్యారేజ్ ఇది ఫాహిల్లోను. చాలా మంది కూడా వర్క్ చేస్తారు ఇక్కడ. మన తెలుగు వారే కాదు, చాలా మంది అయితే ఉన్నారు. ఇంజిన్ అయితే ఎక్కుతున్నారు ఇక్కడ, ఈ కార్కి ఇంజిన్ ఎక్కుతున్నారు. చూసారా, చాలా మంది వర్క్ చేస్తున్నారు. దీంట్లో మన తెలుగు వారు చాలా మంది ఉన్నారు. తెలుగు వారి గ్యారేజ్ అన్నమాట ఇది. ఇంకా కూడా ఇవన్నీ బోల్ట్లు, నట్లు చాలా రకరకాలుగా అయితే ఉన్నది. ఇక్కడ కస్టమర్స్ కూర్చోవచ్చు, వెయిట్ చేయొచ్చు అనమాట. ఇదంతా లోన.
ఈ రూమ్ అయితే మేనేజర్ రూము. ఈ గ్యారేజ్ మొత్తానికి మేనేజర్ రూమ్ అనమాట ఇది.
పెయింటింగ్ కూడా వేస్తున్నారు. అన్ని ఆల్ వర్క్స్ అన్ని చేస్తారు ఇక్కడ. మొత్తం అన్ని వర్క్లు జరుగుతాయి. ఇది రెండో ఎంట్రన్స్ చూసారా? కార్లు మొత్తం, కార్లు, బస్సులు అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి ఇలాగా. ఇది రెండో ఎంట్రన్స్ అనమాట. వర్క్ చేసి వర్క్ చేస్తున్నారు ఇక్కడ. మొత్తం పెయింటింగ్ చేసి వాళ్ళు పెయింటింగ్ చేస్తున్నారు చూసారా? తెలుగు అయిపోతే గంట అరగంటలు అయిపోతే పెయింటింగ్ అని ఇచ్చేస్తారు అనమాట. త్వర త్వరగా చేసేస్తారు ఇక్కడ వర్క్ అంతాను. లారీలు, బస్సులు అన్ని వర్క్ చేస్తారు ఇక్కడ. మొత్తం పెద్ద గ్యారేజ్ ఇది, మన తెలుగు వారిది అనమాట.
అంత మాట మన తెలుగువారిది మన తెలుగువారిది అంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే మన తెలుగువారి మీద అభిమానం ఎటువంటిది అనమాట. ఎందుకంటే మన వాళ్ళు తెలుగు వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎవరున్నా సరే ఎక్కడున్నా సరే ప్రతి ఒక్కరు కూడా గ్యారేజ్కి వచ్చి అయితే వర్క్స్ అయితే చేయించుకోవాలి. చాలా బాగా చేస్తారనమాట. కొంతమందికి అరబీ రాదో హిందీ రాదో ఏం చేయాలో తెలియదు. నాకు అయితే రాదో, నేను అలాగే ఫీల్ అవుతానమాట. తెలుగు వాళ్ళు గ్యారేజ్ అనేటప్పటికి మనం ఏదైనా మాట్లాడవచ్చు, అక్కడ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పొచ్చు కంప్లైంట్. సరేనా?
రెడ్డి అన్న చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడు, చాలా బాగా చేయిస్తారు కార్లు అన్ని కూడా ఇక్కడ. ఇవన్నీ మెయిన్ మొత్తం జపాన్ అన్ని తిరుగుతారు అనమాట ఈయన. ఇంత పెద్ద షాపు రన్ చేస్తారంటే కువైట్ లో చిన్న విషయం కాదు ఇది, చాలా పెద్ద విషయం అన్న. అన్న మెయిన్ ఇదంతా గోడౌన్ అనమాట. మొత్తం ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ చూసారా? ఇవన్నీ ఇంజిన్లు అనమాట. చాలా రకరకాలుగా అయితే ఉన్నాయి ఈ కార్లు అన్ని ఇంజిన్లు. మనం పైకి వెళ్ళి అయితే చూద్దాము, పైన చాలా అయితే ఉన్నాయి, పైకి వెళ్ళి చూద్దాం. అయితే పైకి వెళ్ళటానికి అయితే ఎలా ఉన్నది, పైకి వెళ్ళి అయితే చూసి మొత్తం అన్ని చూపిస్తాను మీకు. కొత్తవి పాతవి అన్ని కూడా ఉన్నాయన్నమాట. చూసారా? ఇవన్నీ ఇంజిన్ సంబంధించి అనమాట. ఇదంతా పైన ఇవన్నీ ఇంజిన్లు, కార్ ఇంజిన్లు ఇవన్నీ. రకరకాల ఇంజిన్లు అయితే ఉన్నాయి ఇక్కడ మొత్తం. స్పేర్ పార్ట్లు ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ దొరుకుతుంది. ఇవన్నీ స్పేర్ పార్ట్లు అనమాట. ఇలా పైనుంచి అయితే వెళ్దాం మనం, వెళ్ళి చూద్దాం అనమాట. ఇవన్నీ కూడా స్పేర్ పార్ట్లు, మనకి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ దొరుకుతుంది. పైనుంచి అయితే తీస్తున్నాను చూడండి గ్యారేజ్ అంతా. ఇదంతా పెద్ద గ్యారేజ్. పైనుంచి అయితే తీస్తున్నాను వీడియో.
మనోళ్ళు అయితే చాలా బిజీ బిజీగా పని అయితే వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి వాష్రూమ్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ వాష్రూమ్ అనమాట. టీ పెట్టుకునేది ఇక్కడ, టీ పెట్టుకుంటారు అనమాట. ఇక్కడ టీ బ్రేక్ అనుకుంటా టీ తాగుతున్నారు ఇక్కడ మొత్తం అందరూ మన వాళ్ళు. వర్క్ చేస్తున్నారు.
రెడ్ అన్న అయితే కార్ చెక్ చేస్తున్నాడు, ఏమైంది ఏంటన్నది. ఎవరి పనులు బిజీగా ఉన్నారు. నేను వీడియో తీసుకుంటున్నా, ఇంకా అలా చూస్తున్నారు ఏం చేస్తున్నాడు రెడ్డి అని చెప్పేసి.
ఇంజిన్ అయితే ఇప్పేశారు. కింద అండర్ గ్రౌండ్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి అయితే చేస్తారనమాట. అండర్ గ్రౌండ్ లోకి అయితే వెళ్ళి చూద్దాం ఇప్పుడు. అండర్ గ్రౌండ్ అనమాట. కారు పైనుంచి ఇలా మిషన్ కనిపిస్తుంది చూసారా. అండర్ గ్రౌండ్ ఇది. ఇవన్నీ చూసారా మిషన్.
ఇక్కడ కెమెరా కూడా ఉంది, కెమెరాలోంచి చూస్తారన్నమాట పైన ఏం జరుగుతుంది లోన ఏంటన్నది కూడా అనమాట. ఇదంతా పైకి అయితే వెళ్తున్నాను ఇప్పుడు దాంట్లోంచి. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు, నేను అయితే వీడియో తీసుకుంటున్నాను. చూసారా, ప్రతి కారు దగ్గర ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పని చేసే వాళ్ళు, పని చేయించుకునే వాళ్ళు మొత్తం అందరూ అనమాట. దగ్గర ఉండి చేయించుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలాగా. కంప్లైంట్ వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే వాళ్ళు చేసేస్తారు మొత్తం అంతా కూడాను. కువైట్లో రోజులు రోజులు పెట్టుకోరు బండ్లు, ఎప్పుడు బండ్లు అప్పుడు వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తారనమాట. ఎందుకంటే చాలా మంది ఎక్కువ జనం ఉంటారు ఇక్కడ. కువైట్ వాళ్ళు అయితే వెయిట్ చేయలేరన్నమాట.
కస్టమర్ లాగిన్ దీంట్లో అయితే మనం వెయిట్ చేయవచ్చు, కూర్చోవచ్చు. సీట్లు కూర్చుని కాఫీ కూడా ఉంది ఇక్కడ. వెయిటింగ్ హాల్ కాఫీ కూడా టీ కూడా ఇస్తారనమాట. కాఫీ తాగితే కూర్చుని ఇక్కడ వెయిట్ చేయవచ్చు కార్లు ఏ వరకును. కాఫీ చాలా బాగుంది. ఇక్కడ టీవీ కూడా ఉంది. టీవీ ఉంది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మనం. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, కార్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. వెనకాల కూర్చోవచ్చు అనమాట. వెనకాల ప్లేస్ లో చైర్ అయితే కూర్చున్నా ఇక్కడ వెయిట్ చేయవచ్చు వెనకైతే.
లోన చిన్న ఆఫీస్లా ఉంది. ఇది గ్యారేజ్కి సంబంధించిన మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఇక్కడ చేస్తారనుకుంటా. ఏ పని ఎలా చేయాలి, ఏ పని ఎక్కడ చేశారు, ఎవరెవరు చేశారు ఏంటనేది మొత్తం అన్ని ఇక్కడ ఎక్కించుకుంటారు అనుకుంటా. కొత్తగా సామాన్లు తీసుకున్నా సరే ఇక్కడైతే తీసుకుంటారు. మొత్తం సామాన్లు అయితే లోన్ అయితే ఉన్నాయి. కువైట్లో మన తెలుగువారు గ్యారేజ్ అంటే రెడ్డి అన్న షాప్ దగ్గరికి అయితే వస్తారు చాలా మంది కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఫాహిల్ సనాయిలో రెడ్డి అన్న గ్యారేజ్ ఉంటుందని చెప్పేసి.
టెర్రస్లో అన్ని కూడా ఉన్నాయి సరే ఇదంతా మొత్తం అన్ని.
ఇక్కడ దేశం కాని దేశంలోనూ మన వాళ్ళు గ్యారేజ్ పెట్టి ఎంత పెద్ద గ్యారేజ్ నడుపుతున్నారంటే చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం అనమాట. వీళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి చేస్తారు మన తెలుగు వాళ్ళు కూడాను. ఇక్కడ మీ వాళ్ళు కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ రెడ్డి అన్న గ్యారేజ్.
ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ మొత్తం కార్లు కానీ వీటికి వర్కింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం మన తెలుగు వాళ్ళ గ్యారేజే. ఇక్కడ మన ఫాహిల్లో దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి రెడ్డి అన్న గ్యారేజ్ లో చేయించుకోండి, చాలా బాగా చేస్తారనమాట. మన వాళ్ళందరూ కూడా బాగా రెస్పాండ్ అవుతారు. ప్రతిదానికి వెంటనే చేయించేస్తారు. చాలా మంది అయితే మన వాళ్ళు తెలుగులో వర్క్ చేస్తున్నారు దీంట్లోనూ. సరే మరి వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంటింగ్ అయితే చేయండి. Thank you, bye.